అభ్యర్థుల ఎంపికలో చారిత్రాత్మక మార్పులు చేశామంటున్న వైసీపీ అధ్యక్షుడు జగన్ సొంత జిల్లాలో వ్యూహం లేకుండా తప్పిదం చేశారా? కడప ఎంపీగా తిరిగి అవినాష్ రెడ్డిని ప్రకటించి అతి ధీమా ప్రదర్శించారా? ఇప్పుడు అదే సీటు నుంచి ప్రత్యర్థులుగా వైఎస్ షర్మిల, వైఎస్ వివేకా భార్యల పేర్లు వినిపిస్తూ ఉండటంతో అధికార పక్షంలో గుబులు రేగుతోందా?
కడప పార్లమెంట్ ఒకప్పటి కాంగ్రెస్ కంచుకోట. దశాబ్దాలుగా కడప పార్లమెంట్ స్థానం నుంచి వైఎస్ కుటుంబీకులే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 1989, 1991, 1996, 1998లో దివంగత వైఎస్సార్ ఎంపీగా 4 సార్లు గెలిచారు. 1999, 2004లో వైఎస్ వివేకానంద ఎంపీగా రెండుసార్లు విజయం సాధించారు. ఇక ఆ తర్వాత 2009లో కాంగ్రెస్ నుంచి, 2012 బైపోల్స్లో వైసీపీ తరపున జగన్ రెండుసార్లు విజయం సాధించారు. ప్రస్తుతం వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీగా రెండోసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైఎస్ అవినాష్ మూడోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. అయితే దివంగత వైఎస్ వారసుణ్ణి నేనే అంటున్న జగన్కు కడపలో గత వైభవం కష్టమే అంటున్నారు. వైఎస్ ఉన్నప్పుడు ఆయన రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉంటే జిల్లా రాజకీయ వ్యవహారాలన్నీ వివేకానందరెడ్డి కనుసన్నల్లోనే నడిచేవి. సౌమ్యుడిగా పేరున్న వివేకాకి జిల్లా వ్యాప్తంగా సత్సంబంధాలు ఉండేవి. వివేకా ఇమేజ్ వైఎస్ ఫ్యామిలీకి అడిషనల్ ప్లస్ అయిందంటారు. అలాంటి వివేకానందరెడ్డి హత్యకు గురై 5 ఏళ్లవుతోంది. ఆ కేసు విచారణలో అతి గతి లేదని వివేకా కుమార్తె వైఎస్ సునీత ఏపీలోని జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆమెకు పీసీసీ అధ్యక్షురాలు, జగన్కి స్వయానా చెల్లెలు అయిన షర్మిలారెడ్డి మద్దతిస్తున్నారు. మరోవైపు వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డితో పాటు ఆయన తండ్రిని నిందితులుగా చేర్చింది సీబీఐ. అన్న జగన్తో విభేదించిన షర్మిల, సునీతలు జగన్, అవినాష్ లక్ష్యంగా చేస్తున్న మాటల యుద్ధం ఏపీతో పాటు సొంత జిల్లా కడపలోనూ కాకరేపుతోంది. కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిల పోటీ చేస్తున్నారనే ప్రచారం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. మరోవైపు టీడీపీ నుంచి వివేకా సతీమణి సౌభాగ్యమ్మ పోటీ చేస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంతో కడప రాజకీయం పీక్స్కు చేరింది. ఇది జగన్ కుటుంబంతో పాటు ఆయన అభిమానుల్లో కూడా గుబులు రేపుతోందట.
షర్మిల వివేకా కుటుంబ సభ్యులు కడప ఎంపీగా పోటీలో నిలిస్తే అవినాష్ లక్ష్యంగా విమర్శల దాడి ఏ రేంజ్లో ఉంటుందో చెప్పనవసరం లేదు. అది అవినాష్ రెడ్డితో పాటు వైసీపీకి డ్యామేజ్ చేయడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి కడప ఎంపీ టికెట్ ఆశించారు షర్మిల. అయితే అప్పుడు తల్లి వైఎస్ విజయలక్ష్మిని విశాఖపట్నం నుంచి పోటీ చేయించిన జగన్ కడపలో సొంత చెల్లిని కాదని బాబాయి కొడుకు అవినాష్ను పొలిటికల్ ఎంట్రీ చేయించారు. తర్వాత 2019 ఎన్నికల్లోనూ చెల్లిని ప్రచారానికి వాడుకుని పక్కన పెట్టేశారు. ఆ కసితో ఉన్న వైఎస్ షర్మిల ఈసారి కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి గెలవకూడదని పట్టుదలగా ఉన్నారట. ఆమె రాజకీయ వ్యూహానికి తోడు ఈసారి వివేకా సెంటిమెంట్ కూడా అవినాష్కి మైనస్గా మారడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి కడప ఎంపీ బరిలో జగన్ పార్టీకి ప్రత్యర్థిగా వైఎస్ ఫ్యామిలీ నుంచి ఎవరు బరిలో ఉంటారో కానీ వివేకా సెంటిమెంట్ టీడీపీకి ప్లస్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు